Hello hi అందరికీ, నేను పూజితానండి. Welcome back to my channel. Bhishma Ekadashi రోజున నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ముందుగా ఇలా తులసి అమ్మవారికి పూజ అది చేసుకున్నా. ఇలాగ పసుపు కుంకుమలో అలంకరించుకొని ముందు రోజు నైటే ఇవన్నీ పనులు చేసుకుంటానండి. ఇంకా పసుపు కుంకుమలో అలంకరించుకొని ఇలాగా అమ్మవారికి దీపం అది వెలిగించుకున్నా. దీపం వెలిగించుకునేటప్పుడు చిన్న మంత్రం చదువుకుంటానండి ప్రతిరోజు. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం పరమమ్యహం దీపేన సర్వసాధిక సంధ్యాదీపం నమోస్తుతే ఓం శ్రీ దీపలక్ష్మీ నమః అని అనుకుంటూ మంత్రం అది చదువుకొని అక్షింతలు అవి దీపం దగ్గర వేసుకొని ఇంకా దీపానికి నమస్కారం అది చేసుకొని ఇంకా ధూపదీప నైవేద్యాలు అవి ప్రసాదించుకున్నాను. ఇలాగ తులసి అమ్మవారికి ఇంకా హారతి అది చూపించుకున్నానండి. ఇలాగా ఇదిగోండి, తులసి అమ్మవారికి పూజ చేసుకున్నాకే ఇంట్లో పూజ చేసుకోవాలి మనం. ప్రతిరోజు నేను అలాగే చేసుకుంటానండి. ఇంకా గుమ్మంలో ముగ్గు అది కూడా వేసుకొని ఇంకా అప్పుడు పూజ అది స్టార్ట్ చేసుకుంటాను నేను. అదే వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఇంకా ఇదిగోండి, ఇలాగ ధూపం దీపం నైవేద్యం అన్నీ ప్రసాదించుకున్నా. ఇంకా ఇలాగా చిన్న కమల ముగ్గు వేసుకున్నానండి. తులసి అమ్మవారి దగ్గర ఇలా కల కమల ముగ్గు అది వేసుకున్నా. ఇంకా నేను ప్రతి గురువారం శుక్రవారం ఇలాగ గడపలకి కుంకుమ బొట్టులో పెట్టుకుంటానండి. అదే వీడియోలో మీ అందరికీ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ముగ్గది వేసుకున్నానండి, ఇలా చూపిస్తున్నా. కమల ముగ్గది వేసుకున్నా. తులసి కోట దగ్గర రోజు ముగ్గు వేసుకుని దీపం పెట్టుకోవాలండి. ఇంకా మెయిన్ ఎంట్రన్స్ తలుపు అండి. తలుపుకి ఇలాగా స్వస్తిక్ అది వేసుకున్నాను. అదే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంక ఇలాగ పూ భీష్మ ఏకాదశి రోజున ఇంక ఇలాగ తులసికి తులసీదేవికి ఇలాగ పూజ అది కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయాక ఇంకా తులసి దగ్గర పూజ అయిపోయాక తులసి అమ్మవారి దగ్గర ఇంక ఇంట్లో పూజ స్టార్ట్ చేసుకున్నానండి. నా దగ్గర చిన్న విగ్రహం వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఉంది కదండి. ఇంకా లక్ష్మీ అమ్మవారికి వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం చేసుకున్నానండి. ఇంకా ఈరోజు అభిషేకం చేసుకుంటే మంచిదని భీష్మ ఏకాదశి రోజున ఇలాగా స్వామివారికి అభిషేకం చేసుకున్న. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి నమః, ఓం మహాలక్ష్మీదేవి నమః అని అనుకుంటూ పాలతో అభిషేకం చేసుకున్నాను. ఇంకా ఇంకా పాలతో అభిషేకం అంతా అయిపోయాక ఇంకా పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, మన దగ్గర ఏమైతే ఉంటాయో ఐటమ్స్, తేనె ఉంటే తేనె, లేదంటే పంచదార అయినా వేసుకోవచ్చండి. పంచామృత అభిషేకం అంటే అన్నీ కలుస్తాయి కదండి. తేనె నే తేనె ఆవు నెయ్యి, ఇంకా పసుపు కుంకుమ నీళ్ళు, పాలు, ఇంకా ఇలాగా మన దగ్గర ఏది ఉంటే అవి స్వామివారికి సమర్పించుకోవచ్చండి అభిషేకంలోకి. ఇంక ఇలాగా అభిషేకం అది చేసుకున్నాను నేను. ఇదిగోండి స్వామివారికి ఇలాగా పాలతో చేసుకున్నాక ఇంకా పంచదార అది వేసుకున్నాను. ఇలాగా పంచదార పంచదారతో కూడా అభిషేకం చేసుకున్నా. ఇంకా పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, ఇంక ఇవన్నీ వేసుకొని అభిషేకం అది ఇలా చేసుకున్నాను వెంకటేశ్వర స్వామి వారికి. ఇంకా ప్లెయిన్ వాటర్, మామూలు వాటర్తో కూడా ఇంక ఇలాగా చేసుకున్నానండి. ఇంకా అదే వీడియోలో మీ అందరికీ చూపిస్తున్నాను స్వామివారికి నేను ఎలా అయితే చేసుకున్నాను అభిషేకం అనేది ఇంకా వీడియో తీసి ఇలా చూపిస్తున్నా. ఇంకా అభిషేకం అంతా అయిపోయాక గంధం బొట్టులో పెట్టుకున్నా స్వామివారికి ఇంకా అమ్మవారికి. ఇంక ఇలా ధూపం అది చూపించుకున్నాను అనమాట.
ముందుగా దీపం వెలిగించుకున్నాకే అభిషేకం చేసుకోవాలండి. రెండు వైపులు దీపం పెట్టుకున్నాను. ఆవు నెయ్యి వేసుకుని వాళ్ళ దీపం వెలిగించుకున్నానండి. ఏదన్నా పర్వదినాల రోజు అప్పుడు, మంచి రోజులు పండగప్పుడు ఆవు నెయ్యితోనే దీపం వెలిగించుకుంటా. ఇంకా డైలీ అయితే నేను నువ్వుల నూనెతోనే పూజ చేసుకుంటానండి. ఇంకా మా ఇంట్లో చిన్న కృష్ణయ్య ఉన్నారండి, ఇలాగా చిన్న విగ్రహం ఉంది. ఇంకా రాధాకృష్ణ స్వామి వారికి కూడా నేను వాళ్ళ అభిషేకం చేసుకున్నాను మంచిదని. భీష్మ ఏకాదశి అంటే కృష్ణుడికి, ఇంకా వెంకటేశ్వర స్వామి వారికి, శ్రీరామచంద్ర స్వామి వారికి పూజ చేసుకోవచ్చండి మనం. ఇంకా నా దగ్గర ఇలా విగ్రహం ఉంటే మంచి రోజని, ఇవాళ ఏకాదశి రోజు మంచి రోజని కృష్ణుడికి కూడా ఇలాగ అభిషేకం చేసుకున్నా. రాధాకృష్ణ స్వామి వారికి, ఇంకా చిన్న కృష్ణయ్య అండి మా ఇంట్లో, చిన్న కృష్ణయ్య స్వామి వారికి కూడా ఇలాగ అభిషేకం అది చేసుకున్నా. వెంకటేశ్వర స్వామి వారికి ఎలా అయితే చేసుకున్నానో అలాగా కృష్ణయ్య స్వామి ఉగ్ర కృష్ణయ్య స్వామి వారికి కూడా ఇలాగే నేను అభిషేకం చేసుకున్నానండి. పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, పాలు, ఇంకా పంచదార, ఇంకా ఆవు నెయ్యి ఇవన్నీ వేసుకొని పంచామృత అభిషేకం అది చేసుకున్నా. రాధాకృష్ణ స్వామి వారికి ఇంకా కృష్ణయ్య కూడా ఇలాగా అభిషేకం అది చేసుకున్నాను. అభిషేకం అంతా అయిపోయాక గంధం బొట్టులో పెట్టుకొని ఇలాగా పువ్వు, నా దగ్గర పువ్వు ఉంటే ఇలా పెట్టుకున్నానండి. మామూలుగా పువ్వు ఇలా అలా అలంకరించుకొని ధూపం అది చూపించుకున్నా స్వామివారికి కూడా. ఇంకా అభిషేకం అంతా అయిపోయాక పూజ అది స్టార్ట్ చేసుకున్నానండి. ఏకాదశి కదండి, ఏకాదశి రోజున మనం పిండి దీపం వెలిగించుకుంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం అండి. ఇంకా రెండు పిండి దీపాలు వెలిగించుకున్నా. పిండి దీపం చేసుకొని ఇంకా గోవిందనామాలు అవి పెట్టుకొని పిండి దీపానికి గంధం బుట్టలో పెట్టుకొని ఇంకా ఆవు నెయ్యి అది వేసుకొని ఇలా దీపం అది వెలిగించుకున్నా. ఇంకా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ ప్రసాదించుకున్నానండి. ఓం నమో వాసుదేవాయ నమః అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకొని ఇంకా స్వామివారికి వెంకటేశ్వర స్వామివారి అష్టోత్తర నామాలు, గోవిందనామాలు చదువుకున్నా. ఇంకా రాధాకృష్ణ స్వామివారికి కూడా అష్టోత్తర నామాలు చదువుకున్నానండి. నా దగ్గర శ్రీరామచంద్ర వారి స్వామివారి ఫోటో ఉంటే ఇంకా స్వామివారికి కూడా నేను పూజ అది చేసుకున్న అష్టోత్తర నామాలు అవి చదువుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే నామాన్ని చదువుకొని అష్టోత్తర నామాలు కూడా చదువుకొని ఇంకా విష్ణుమూర్తి స్వామివారి అష్టోత్తర నామాలు కూడా చదువుకొని ఇంకా పూజ అది అలా చేసుకున్నానండి. ఇంకా రెండు పిండి దీపాలు అవి వెలిగించుకొని హారతి అది ఇలా చూపించుకున్నాను. చివరిలో స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యం, హారతి అన్నీ ప్రసాదించుకున్నా. ఇంకా నైవేద్యంగా స్వామివారికి పళ్ళు అవి సమర్పించుకున్నానండి. ఫ్రూట్స్ సమర్పించుకున్నా. ఇంకా నా దగ్గర పాలు ఉంటే పాలు కూడా నైవేద్యంగా సమర్పించుకున్నా స్వామివారికి. ఇంకా భీష్మ ఏకాదశి రోజున నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నానండి. వెంకటేశ్వర స్వామి వారికి తులసి తులసి దళం సమర్పించుకున్నాను. ఇలాగా తులసి దళం సమర్పించుకుంటే చాలా ఇష్టం అండి స్వామివారికి. ఇంక ఇలాగా తులసి దళం అది సమర్పించుకున్నాను. శ్రీకృష్ణ స్వామి వారికి కూడా ఇలాగా తులసి దళం అది పెట్టుకొని ఇంకా శ్రీరామచంద్ర స్వామి వారికి కూడా ఇంకా తులసి దళం అది ఇలా పెట్టుకున్నాను. ఇంకా పూజ అది ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. భీష్మ ఏకాదశి రోజున ఇంట్లో పూజ నేను ఇలా చేసుకున్నా. అష్టోత్తర నామాలు, అన్నీ చదువుకున్నానండి. అక్షింత అక్షింతలతో పూజ అది కంప్లీట్ చేసుకున్నా. ఇంకా గోవిందనామాలు కూడా చదువుకున్నానండి. స్వామివారికి ధూపం దీపం నైవేద్యం అన్నీ ప్రసాదించుకొని ఇంకా పూజ అది ఇలాగా కంప్లీట్ చేసుకున్నా. రాధాకృష్ణ స్వామి వారి విగ్రహం ఉందండి మా ఇంట్లో ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో నేను అభిషేకం చేద్దాం అనుకుంటున్నా, కుదరట్లా. కానీ వాళ్ళ రోజు కుదిరింది ఏకాదశి రోజున. ఇంకా రాధాకృష్ణ స్వామి వారికి కూడా అభిషేకం అది ఇలా చేసుకున్నాను అనమాట. ఇంకా ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నానండి. స్వామివారికి నా దగ్గరున్న ప్రసాదాలు అవి సమర్పించుకున్నాను నేను ఆ రోజు. ఇంక ఇలాగా కంప్లీట్ చేసుకున్నా. ఇంకా ఫాస్టింగ్ కూడా ఉన్నానండి ఏకాదశి అని. ఇంకా ఉపవాసం కూడా పెట్టుకున్నాను నేను స్వామివారికి. మరుసటి రోజు ఇంకా ఉపవాసం విడిచిపెడదామని ఇంకా ఆ రోజంతా ఫాస్టింగ్లోనే ఉన్నాను నేను. ఇంకా ఫాస్టింగ్లో ఉన్నప్పుడు మనం ఏకాదశి అప్పుడు ఫాస్టింగ్లో ఉన్నప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు స్వామివారి గోవిందనామాలు అష్టోత్తరనామాలు చదువుకుంటే చాలా మంచిదండి. ఇంక ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నాను నేను. స్వామివారికి ధూపం దీపం నైవేద్యం అన్నీ ప్రసాదించుకొని అష్టోత్తరనామాలు అవి చదువుకుంటూ పూజ అది కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా స్వామివారి అభిషేకం కూడా చాలా బాగా చేసుకున్నానండి. నా దగ్గర ఉన్న ఐటమ్స్ ఐటమ్స్ తోటే స్వామివారికి అభిషేకం అది చేసుకున్నా. స్వామివారికి ఏమీ తక్కువ అవనివ్వలేదండి, అన్నీ సమర్పించుకున్నాను. ఇంకా ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నా. ఇంకా మా ఇంట్లో కృష్ణయ్య అండి. మా ఇంట్లో కృష్ణయ్య స్వామివారికి మా బాబాయ్ పూజ చేస్తాడు. ఇంకా ఇలా నేను పిండి దీపాలు అవి రెడీ చేసుకొని ఇంక ఇలా పెడితే బాబు వచ్చి దీపం అది వెలిగించుకున్నాడు. ఇంకా స్వామివారికి ఇలాగ రెండు పిండి దీపాలు వెలిగించుకున్నా. కృష్ణయ్య స్వామివారి పెద్ద విగ్రహం ఉందండి మా ఇంట్లో. ఇంక ఇలా స్వామివారికి ఇలాగా నేను ఇంకా దీపాలు పెట్టుకున్నానండి. పిండి దీపాలు రెండు పిండి దీపాలు వెలిగించుకున్నా. ఆవు నెయ్యి అది వేసుకొని బాబు ఇంక ఇలా పూజ అది కంప్లీట్ చేశాడండి. ధూపం దీపం నైవేద్యం అన్నీ ప్రసాదించుకొని ఇంకా స్వామివారికి అష్టోత్తరనామాలు కూడా చదువుకున్నాను నేను. చదువుకొని ఇంకా పూజ అది ఇలా కంప్లీట్ చేసుకున్నా. ఇదిగోండి ధూపం అది చూపించుకున్న స్వామివారికి. స్వామివారికి అష్టోత్తర నామాలు కూడా చదువుకుంటూ అక్షింతలతో పూజ అది ఇలా కంప్లీట్ చేసుకున్నాను. అదే వీడియోలో మీ అందరికీ చూపిస్తున్నానండి. ఇంకా కృష్ణయ్య స్వామి వారికి బాబే పూజ చేస్తాడు ఎప్పుడు. నేను నేను తక్కువేనండి చేయడం, బాబే పూజ చేస్తూ ఉంటాడు మా బాబు. ఇదిగోండి ఇలా ధూపం అది వెలిగించి దీపం అది ఆయనే అన్నీ పెట్టాడు. ఇంకా నేను లాస్ట్లో ధూపం చూపించుకొని స్వామివారికి నమస్కారం అది చేసుకున్నానండి. ఇంక ఇలాగా వీడియో తీసాను మీకు చూపిద్దామని. ఇంకా కృష్ణయ్య స్వామి వారికి ఇలా పూజ అది కంప్లీట్ చేసుకున్నాం భీష్మ ఏకాదశి రోజున. ఇదిగోండి నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో హారతి తీసుకుంటారని ఇలా మీ అందరికీ హారతి అది చూపిస్తున్నానండి. ప్రతి వీడియోలో నేను ఇలా హారతి చూపిస్తాను. నేను పూజ చేసుకున్నాక మీరు కూడా పూజ నా పూజా వీడియోస్ చూసిన వాళ్ళు తీసుకుంటారని ఇలా హారతి అది చూపిస్తున్నాను మీ అందరికీ. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చిందో ఏంటో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని పూజా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do like, share and subscribe my channel.
ఓం నమో వెంకటేశ్వర స్వామియే నమః అనే నామాన్ని చదువుకుంటూ పూజ అది కంప్లీట్ చేసుకున్నా. ఓం రాధాకృష్ణ స్వామియే నమః, ఓం చిన్న కృష్ణయ్య స్వామి నమః అని అనుకుంటూ ఇంకా స్వామివారికి పూజ అది ఇలా కంప్లీట్ చేసుకున్నా. ఓం శ్రీ రామచంద్ర స్వామియే నమః అని రామచంద్ర స్వామి వారికి కూడా ఇంకా చదువుకునేలాగా నామాలు మంత్రాలు అవి ఇంకా పూజ అది ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. వీడియో నచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా పూజ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. కీప్ వాచింగ్ అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఒక లైక్ కూడా చేయండి. ఓం నమో వెంకటేశ్వర స్వామియే నమః, ఓం శ్రీ రాధాకృష్ణ స్వామియే నమః, ఓం శ్రీ రామచంద్ర స్వామియే నమః అని చదువుకుంటూ స్వామివారి పూజది ఇలాగా భీష్మ ఏకాదశి రోజున నేను కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా స్వామివారికి నైవేద్యాలన్నీ ప్రసాదించుకుంటూ పూజలో ఏవి తక్కువ చేసుకోనివ్వలేదండి, ఇంకా అన్నీ సమర్పించుకున్నా. Thank you అండి.